Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. వేసవికాలంలో ఒంటికి చలువ చేసి కడుపుకు చల్లగా హాయిగా పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తాగే మ్యాంగో డెజర్ట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా నానబెట్టుకున్న Saggubiyyam తీసుకోవాలి. ఒక 1 అవర్ ముందు బౌల్లోకి 2-3 టేబుల్ స్పూన్ల Saggubiyyam వేసి ఓసారి కడిగి 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ పోసి గంట పాటు నానబెట్టుకుంటే ఇలా పొడి పొడిగా తయారవుతాయి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఈ పాలను ఒక పొంగు వచ్చే వరకు కలుపుతూ వేడి చేసుకోండి. ఇలా పాలు పొంగు వచ్చేటప్పుడు మనము నానబెట్టుకున్న Saggubiyyam ఇందులోకి వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ Saggubiyyam ఉడికేలోపు మనము ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, ఒక పావు కప్పు వరకు వేడివేడి పాలను వేసి ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు Saggubiyyam కూడా పూర్తిగా ఉడికిపోతాయి. నానబెట్టి తీసుకున్నాం కాబట్టి జస్ట్ 2 మినిట్స్లోనే ఉడుకుతాయి. Saggubiyyam ఉడికిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను ఇలా కొంచెం కొంచెం పోస్తూ కలుపుతూ మరిగిస్తే ఉండలు లేకుండా ఇలా స్మూత్గా క్రీమీలాగా వస్తుంది. చూడండి, ఇలా కస్టర్డ్ పౌడర్ పాలను వేసి మంటను సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు మరిగిస్తే ఇలా కొంచెం చిక్కగా అవుతుంది కదా. ఈ స్టేజ్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసి కలుపుతూ మరొక 2-3 మినిట్స్ పాటు మరిగించండి. ఇలా ఫైనల్గా మనకు ఈ టెక్చర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇది చల్లారే వరకు మనము మ్యాంగోను శుభ్రంగా కడిగేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. పండిన మంచి మామిడి పండును తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న మామిడి పండ్ల ముక్కలను ఒక బౌల్లో తీసి పక్కన పెట్టండి, గార్నిష్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మిగతా మామిడి పళ్ళ ముక్కలను మిక్సీలో వేసుకొని ఇలా వీలైనంత మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఈలోపు పూర్తిగా చల్లారిన Saggubiyyam ఖీర్ను మరొక బౌల్లోకి వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసిన మ్యాంగో ప్యూరీని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత మ్యాంగో ప్యూరీ పూర్తిగా పాలల్లో కలిసేలా కలిపేసుకోండి. తర్వాత దీంట్లో ముందుగానే ఒక 5-6 బాదం కాజును ఇలా సన్నగా గ్రైండ్ చేసి ఇందులోకి వేసుకోవాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న మామిడి పళ్ళ ముక్కలను కూడా ఇందులో వేసుకోండి. నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా ఇందులోకి వేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత ఓసారి పాలను ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీసి అప్పుడు సర్వ్ చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్రీమీ క్రీమీగా తినేటప్పుడు మధ్య మధ్యలో మ్యాంగో ముక్కలు Saggubiyyam తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. అసలు ఎన్ని డబ్బులు పెట్టినా బయట ఎక్కడ కూడా దొరకదండి. ఈ మ్యాంగో డెజర్ట్ను ఇదే విధంగా చేశారంటే మీ ఇంట్లో పిల్లలు పెద్దలు గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ డెజర్ట్ను ట్రై చేయండి. వాళ్ళు మీకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇచ్చి తీరుతారు. అంత టేస్టీగా ఉండే ఈ మ్యాంగో డెజర్ట్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.